హాయ్, హలో, నమస్తే, welcome to Raj T V. Aryan Hindi నుంచి తెలుగులో డబ్బై రిలీజ్ అయినటువంటి మూవీ ఇది. సో ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ. మరి ఈ సినిమా ఈరోజే రిలీజ్ అయ్యి థియేటర్లో రిలీజ్ అయ్యి ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. ఆర్యన్ మూవీ ఎలా ఉంది, సో సస్పెన్స్ థ్రిల్లింగ్ ఎలా ఉంది సినిమాలో, ఈ సినిమా మనం పెట్టే డబ్బులకు వర్కౌట్ అవుతుందా లేదా, అసలు హిట్టా ఫట్టా, బాగుందా బోరింగా, ఇలాంటి పాయింట్స్ అన్ని సుత్తి లేకుండా సూటిగా మాట్లాడదాం. ఆర్యన్ సినిమా, ఈ సినిమా ఒక సైకో కిల్లర్ సీరియల్గా ఏమంటారు కొంతమందిని చంపుతూ ఉంటాడు. సో వాళ్ళ వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఒక పోలీస్ బృందం అనేది పనిచేస్తూ ఉంటుంది. ఈ పాయింట్ మీద ఈ సినిమా ఉంటుంది. అయితే ఇక్కడ అన్ని సినిమాలలాగా ఆ సైకో కిల్లర్ ఎవరు, వాళ్ళని కనిపెట్టాలి, వాడిని పట్టుకోవాలి, వాడిని పట్టుకొని బంధిస్తే ఈ హత్యలు ఆగుతాయి అనే విధంగా చాలా సినిమాల్లో మనం చూసి చూసింటాం. బట్ ఈ సినిమాలో కొంచెం రివర్స్ అనమాట. కిల్లర్ ఎవరో తెలుసు, బట్ కిల్లర్ ఎవరో తెలిసినా కూడా ఆ హత్యలను ఆపలేం. ఆ హత్యలు జరగకుండా ఆ హత్యలు ఎవరిని చేయబోతున్నాడో తెలుసుకుని వాళ్ళని కాపాడటమే ఈ సినిమాలో పాయింట్ అనమాట. మరి దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అసలు పాయింట్ ఏంటంటే ఇక్కడ కిల్లర్ ఆల్రెడీ చనిపోయి ఉంటాడు. ఎస్, సైకో ఆల్రెడీ చనిపోయి ఉంటాడు. చనిపోయిన తర్వాత మర్డర్లు ప్లాన్ చేసి ఉంటాడు, అవి జరుగుతూ ఉంటాయి. ఆ జరిగే జరగబోయే మర్డర్లని జరగకుండా కాపాడటమే పోలీసుల డ్యూటీ అనమాట. సో ఇది పాయింట్. ఓవరాల్గా సినిమా ఎలా అనిపించిందంటే, నాకైతే మనం సిఐడి సీరియల్ గురించి అందరికి తెలిసే ఉంటుంది కదా, సిఐడి సీరియల్ చూస్తున్నట్టు అనిపించింది. సినిమా డ్యూరేషన్ కూడా రెండు గంటల లోపే ఉంది కాబట్టి ఏదో ఒక కంటిన్యూస్గా ఒక రెండు హాఫ్ అన్ అవర్ సీరియల్ చూస్తే ఎలా ఉందో అలా అనిపించింది, సిఐడి సీరియల్ లాగా. అంటే సినిమా ఒక పాయింట్ తీసుకొని సినిమా తీస్తున్నప్పుడు దానికి మన సినిమాలో ఆడియన్స్ కూర్చోబెట్టాలంటే అంత వెయిట్ ఉండాలి పాయింట్లు అనేది లేదనమాట. ఎందుకంటే సిఐడి సీరియల్లో ఎలాగైతే మనకి పాయింట్స్ ఉంటాయో అలాంటి పాయింట్సే కనిపించాయి. అంతకంటే గొప్పగా అయితే నాకేం అనిపించలేదు. బట్ ఆర్ఆర్ చిన్న చిన్న సీన్లకు కూడా ఆర్ఆర్ అయితే బీభత్సంగా వేసేసాడు అనమాట. ఆర్ఆర్తో మనల్ని ఆ సస్పెన్స్, ఆ ఫీల్ మనలో క్రియేట్ చేయడానికి అయితే డైరెక్టర్ ట్రై చేశాడు. సో అదైతే కొంచెం ఆర్ఆర్ పరంగా అయితే కొంచెం వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. బట్ ఓవరాల్గా సినిమా డ్యూరేషన్ కావచ్చు, సినిమాలో పాయింట్ కావచ్చు, ఫస్ట్ ఒక ఒక పర్సన్ని కిల్ చేసిన తర్వాత సెకండ్ పర్సన్ కిల్ అయ్యేలోపు ఇంటర్వెల్ అయిపోతుంది. సో జస్ట్ ఒక ఐదు మందిని కిల్ చేస్తున్నాడు, ఆ ఐదు మందిని ఎవరు కిల్ అవ్వకుండా కాపాడమైన పాయింట్లోనే సినిమా అయిపోతే, ఒక చిన్న పాయింట్లో సినిమా అయిపోతే ఏంటబ్బా అనేది నాకైతే అనిపించింది అనమాట. ఇంకా కొంచెం ఇంకా కొంచెం బాగా ప్లాన్ చేసింటే బాగుండు అనిపించింది. ఏదేమైనా సినిమా తీసినంత వరకు ఉన్నంత వరకు సీన్ టు సీన్ అయితే చాలా బాగా, చాలా క్లారిటీగా కావచ్చు, క్వాలిటీతో కావచ్చు, చాలా మంచిగా మేకింగ్ చేశారు. బట్ ఇప్పుడు తెలుసు కదా మనం ప్రతి ఒక్కళ్ళకి ప్రతి సినిమా అందుబాటులో వచ్చేసింది, ఓటీటీలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు సినిమాలు చూస్తున్నారు కాబట్టి సినిమా ఆడియన్ ఆడియన్ వెయిట్కి, ఆడియన్ యొక్క నాలెడ్జ్కి, సినిమా నాలెడ్జ్కి మనం తీసే సినిమాలు సరిపోయేలా ఉంటే తప్ప ఇప్పుడు సినిమా నిల నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి సో ఆడియన్ని మెప్పించడానికి ఇంకా బలమైన పాయింట్స్ సినిమాల్లో ఉంటే బాగుంటుందేమో అని అనిపించింది అనమాట ఈ సినిమా చూపించినప్పుడు కూడా. సో ఓవరాల్గా ఈ వారం వచ్చిన మిగతా సినిమాలు కూడా పెద్దగా ఆడియన్స్ని మెప్పించలేకపోయాయి. ఈ వారం అయితే థియేటర్స్లోకి వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా యావరేజ్ అనే చెప్పాలి. ఇక ఆర్యన్ సినిమాకి మనం అవుట్ ఆఫ్ ఫైవ్ ఎన్ని పాయింట్స్ ఇవ్వచ్చు అంటే టూ పాయింట్ టూ పాయింట్స్ అయితే ఈ సినిమాకి ఇవ్వచ్చు. అది ఆర్యన్ సినిమా గురించి.